వాళ్ళు చేసిన పుణ్యమేం లేదు. కృష్ణుడు ఏ వంశంలో పుట్టాడో వాళ్ళ వంశంలో పుట్టారు, అంతే, వాళ్ళకి మోక్షం వచ్చేసింది. సంబంధులై వృష్ణులను ప్రేమన్ మీరలు. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏదో సాక్షాత్తుగా పరమాత్మ అనేటటువంటి భక్తి భావంతో ఏం పూజించలేదు. చాలా కాలం దేహ సంబంధీకుడు బావా అన్న భావనతోనే ఆయనతో కలిసి చరించాడు. అలా ప్రేమతో మా బావ మా బావ అనే ప్రేమ పెట్టుకున్నంత మాత్రం చేత అర్జునుడు ఉద్ధరింపబడ్డా లేదా? అందుకని ప్రేమన్ మీరలు భక్తి మేము అంటే నారదుడు చెప్తున్నాడు ఈ పద్యాన్ని. అందుకని మేము భక్తితో శ్లోకం చేశాం పరమాత్మని. భక్తి మేము ఇదే చక్రింకంటి మెట్లైన నుద్ధామధ్యాన గరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధాత్రి ఈశ్వర. ఏదో ఒక భావనతో రోజు ఆ నామం చెప్పడం నేర్చుకో, నీకు ఇంకేం అక్కర్లేదు. వీళ్ళందరూ ఏ భావనతో అన్నారు? కాముకత్వంతో గోపికలకి ఒళ్ళు పై తెలియలేదు అసలు. రాసలీల జరిగినప్పుడు నల్లని వాడు పద్మనయనం ములవాడు కృపారసమ్ముపై చిల్లెడు వాడు మౌళి పరిసర్పిత పించమువాడు చెల్వల మనధనమ్ము తెచ్చనో మలియలారమీ పొదల మాటున లేడు కదమ్మ చెప్పరే అన్నారు. ఆఖరికి మల్లె మొక్కల దగ్గరికి వెళ్ళి ఓ మల్లె మొక్కలారా ఓ మల్లె మొక్కలారా కృష్ణుడు మీ చాట్న దాక్కున్నాడా చెప్పండి అని మల్లె మొక్కలను అడగడం ఏమిటి? పోని మల్లె మొక్కలను అడిగారంటే అర్థం ఉందనుకోవచ్చు. కనపడ్డ ప్రతి పూల మొక్కల్ని అడిగారు వాళ్ళు. వెళ్ళి పున్నాగ కానవే పున్నాగ వందితు తిలకంబ కానవే తిలక నిటులు ఘనసార కానవే ఘనసార శోభితు బంధూక కానవే బంధుమిత్రు మన్మథ కానవే మన్మథాకారుని వంశంబ కానవే వంశధరుని చందన కానవే చందన చర్చితు కుందంబ కానవే కుందరదను ఇంద్రభూజను కానవే ఇంద్ర విభవు కువల వృక్షయ కానవే కువలయేషు ప్రియక పాదవ కానవే ప్రియ విహారు అనుచు కృష్ణుని తలచెరయ్యబ్జముఖులు. కనపడ్డ ప్రతి పూల చెట్టు దగ్గరికి వెళ్ళి అడిగారు వారు. మా కృష్ణుడున్నాడా మా కృష్ణుడున్నాడా మా కృష్ణుడున్నాడా అని అడిగారు. అడిగితే వాళ్ళందరూ మోక్షాన్ని పొందారా లేదా? మాధవం మాధవం చాంతరేణంగనాగిద్ధిదా కల్పకౌ మండలే మధ్యకౌ సన్యకౌ వేణునా దేవకీ నందనః అన్నారు. అలా అంగనకి అంగనకి మధ్యలో కృష్ణ పరమాత్మకి కృష్ణ పరమాత్మకి కృష్ణ పరమాత్మకి మధ్యలో అంగన ఉండి రాసలీలా వైభవాన్ని పొంది రాసలీలలో మోక్షస్థితిని అనుభవించారా లేదా? అనుభవాన్ని పొందారు. అందుచేత నీకు తెలిసి అను తెలియక అను, మీరు తెలిసి ముట్టుకోండి అగ్నిహోత్రం కాలుతుంది. అయ్యో నాకు తెలియదండి అది నిప్పని, తెలియక ముట్టుకున్నాడండి మా అబ్బాయి, అయినా అదేమిటండి అలా కాల్చేసింది, పసిపిల్లాన్ని కాల్చేయడమే, కాల్చేస్తుంది అంతే, అది దాని ధర్మం.
అంతేకాని అయ్యో పాపం వాడి పిల్లాడండి, వాడిని కాల్చేయడం ఏమిటని అగ్ని ఒకటి పట్ల చల్లగాను ఒకటి పట్ల వేడిగాను ఉండదు. అగ్ని అంటేనే వేడిగా ఉండాలి. భగవానుడు అంటే ఏమిటి? పవి పుష్పంబగు అగ్ని మంచగు నాకూపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలి లోపలం శివ శివేచ్ఛాభాష నొల్లాసకిన్ శివ నీనామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో. మీరు తెలిసి చెప్పండి, తెలియక చెప్పండి, భగవన్నామం చెప్పడానికి ఊపిరి అలవాటు పడిపోయిందా వాడు ఏం చేస్తుండనివ్వండి, మనస్సుకి ఒక ప్రత్యేకమైన బలమున్నది, ప్రత్యేకమైన బలహీనత ఉంది. అన్నిటికన్నా మనస్సుకున్నటువంటి గొప్ప బలం ఏమిటో తెలుసా అండి? మీరు చెప్పిన చోటికి అది వెళ్ళదు. దానికి అంటూ ఒక ఆలంబనం కావాలి, ఎప్పుడూ దానికి ఆధారం కావాలి, అది పట్టుకు తిరుగుతుంది. కానీ మీరు ఎప్పుడు ఒకటే ఇచ్చారనుకోండి, ఇది విసుక్కుంటుంది, వదిలేస్తుంది, ఇంకో చోటు పోతుంది మళ్ళీ. అందుకని మార్చి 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 భగవంతుణ్ణే తీసుకెళ్ళి ఇచ్చేస్తుంటారు. పొద్దున్న లేస్తాడు, కాసేపు సంధ్యావందనం అంటాడు, ఆ తర్వాత షోడశోపచార పూజ అంటాడు, ఆ సేపు ఆ తర్వాత గజేంద్ర మోక్ష పారాయణ అంటాడు, ఆ తర్వాత ఆఫీస్కి వెడుతూ కూడా ఓసారి పూజా మందిరం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి భగవాన్ బయలుదేరండి ఆఫీస్కి అంటాడు. స్వామి తనతో వెంట వస్తున్నట్టు భావిస్తాడు. వచ్చి కూర్చుంటాడు, స్వామి ఆసీనులు కండి అంటాడు. పక్కన భగవానుడు కూర్చున్నట్టే మాట్లాడతాడు. తనకు ఇబ్బంది వచ్చిందా స్వామి, ఏమిటి కష్టం అంటాడు. నేను సేవింపక నాపదల్పొడమని నిత్యోత్సవం బబ్బని జనమాతృండనని సంసార మోహంబు పైకొనని జ్ఞానము కల్గని గ్రహగతుల్ కుందింపని మేలు వచ్చిన రాణి అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. ఒకవేళ ఆఫీసులో ఎవరో తిట్టాడు అధికారి పిలిచి, ఓహో భగవాన్ ఎంత పాపం చేశానో ఇలా పోయింది నా పాపం అంటాడు. అన్నిటి అన్నిటికీ భగవానుడితోటితే సంబంధం. హాయిగా ఇంటికి వస్తాడు, కాసేపు సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ, యజ్ఞం చెయ్యాలా యాగం చెయ్యాలా? నామం చెప్పడం అలవాటు చెయ్యి, దాని ఎందు ప్రీతిని అలవాటు చెయ్యి. చేశావా ఏదో ఒక నామం, ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుగ్భవతి. ఈ నామం చెప్తేనే మోక్షం, ఆ నామం చెప్తే మోక్షం లేదని ఎక్కడా చెప్పలేదు శాస్త్రంలో. ఏ నామమైనా గొప్పదే. అయితే మరి శంకరాచార్యులు వారు గోవిందా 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 ఎందుకన్నారన్నదాన్ని మీకు విజ్ఞాపన చేస్తాను. ప్రస్తుతం నేనున్నది భజ, అక్కడే ఉన్నాను. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతేలో భజ దగ్గరే. అందుకని ఆ మాటను భగవన్ నామం చెప్పు. భగవన్ నామం చెప్పావా అది నిన్ను ఉద్ధరించేస్తుంది. ఉద్ధరించి ఎందుకని ఆ వస్తువు అటువంటిది, ఆ వస్తువు క్రమంగా ఆ ఆలంబనం తీసుకుని మనస్సు దాన్ని పట్టుకోవడానికి అలవాటు పడిపోయిందా ఇంకా దాన్నే పట్టుకుంటుంది. దాన్ని పట్టుకోవడం అలవాటు పడిందా ఒకసారి చెయ్యి పట్టుకున్న తర్వాత విడిచిపెట్టడం దానికి చేత కాదు. పట్టి విడువరాదు నా చేయి అంటారు త్యాగరాజు గారు. ఒకసారి పరమాత్మ కాని చెయ్యి పట్టుకున్నాడా ఇంకా మనస్సు అక్కడే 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 తిరుగుతూ ఉంటుంది. మిగిలిన చోట్ల ఎంత తిరగనివ్వండి బంధంలో పడుతుంది. ఆయన దగ్గర ఎంత తిరగనివ్వండి అంత తృప్తిలోకి వెళ్ళిపోతుంది.
అదే భక్తి. భక్తి అంటే ఏమిటి? ఏది జరుగుతున్నా ఒక్కొక్కడికి భార్య మీద ప్రీతి ఉంటుంది, వాడి పర్సులో ఆవిడ ఫోటో ఉంటుంది, వాడు ఆఫీస్కి వెళ్ళిపోతూ వెయ్యి మాటలు ఆవిడతో మాట్లాడతాడు, బుజ్జగిస్తాడు, ముద్దులాడతాడు, సంతోషిస్తాడు, ఎదురు రమ్మంటాడు, ఎదురొస్తుంది, సాయంకాలం వచ్చేస్తాను బెంగెట్టుకోకంటాడు, మధ్యాహ్నం వచ్చేస్తాను బెంగెట్టుకోకంటాడు, ఆఫీస్కి వెళ్ళి ఫోన్ చేస్తానంటాడు, నా జేబులో సెల్ ఉంది నువ్వు ఫోన్ చేయంటాడు, నేను పలుకుతానంటాడు. ఇంత బాధలు పడి ఏంటి ముప్పై ఏళ్ళు సంసారం అయ్యాక అని అతి కష్టం మీద ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ పర్సులోంచి ఆవిడనోసారి చూసుకుని అక్కడ కూర్చుని పక్క స్నేహితుడు వచ్చి కూర్చోగానే నిన్న రాత్రి అండి నేను మా ఆవిడ అని మొదలెడతాడు. ఎందుకని మాటలు ఆవిడ గురించి? నీ మనస్సు ఆవిడ ఎందు ప్రీతి చెంది ఉంది, అందుకని నీ నోరు విప్పితే ఆవిడే వస్తుంది. ఎందుకంటే అంటే వాడు మాట్లాడే మాటలని బట్టి వాడి మనస్సు ఎక్కడ లగ్నమైపోయిందో నీకు తెలిసిపోతుంది. ఆ వస్తువు ఎందు మనస్సు లగ్నమై ఉన్నది. ఇంకొకరిని కలపండి, వాడు ఎందులోంచైనా భగవంతుడి దగ్గరికి వెళ్తాడు, వెళ్ళి ఆయన గురించి మాట్లాడడం మొదలెడతాడు. అంటే వాడి మనస్సు ఎక్కడుంది? వాడి మనస్సు భగవంతుని ఎందు లగ్నమై ఉన్నది. ఇటువైపు ఎంత పట్టుకోండి బంధనంలోకి తీసుకుంటుంది, అటువైపుకి ఎంత వెళ్ళండి అంత మోక్ష స్థితిలోకి వెడుతుంది. ఇదే భక్తి అంటే. హాయిగా నాలుగు మంచి మామిడి పళ్ళు తెచ్చుకుంటాడు. భగవన్, ఈ మామిడి పళ్ళ రూపంలో పృథివిలోంచి నాకు కావలసిన రూపంలో ఇంత సువాసనతో మామిడి పండు అయ్యావా, ఎంత అదృష్టమయ్యా స్వామి, నువ్వే తింటున్నావయ్యా లోపల కూర్చుని యజ్ఞమూర్తివై అంటాడు. మామిడి పండు తింటాడు. ఆఖరణ తిన్న తర్వాత దీని సారము చేత కలిగినటువంటి మనస్సు సర్వకాలముల యందు సత్యమునందు రమించుగాక. అదే సత్యం తత్వేన పరిశించామి, రాత్రి అయితే రుతం త్వా సత్యేన పరిశించామి అని నీళ్లు విస్తరి చుట్టూ తిప్పడం. తిప్పుతాడు, లేస్తాడు. ఏది చేసినా, ఏది చూసినా, ఏ ఆనందం విన్నా, ఏ కష్టం విన్నా ఇదంతా భగవానుడి యొక్క కృప అంటుంటాడు. ఎందుకు ఆయన గుర్తు రావడం? పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్భూవర. అయితే కోటేశ్వరారు ఇంత తేలిగ్గా చెప్పేశారు, చాలా తేలిగ్గా ఉంది, మీరు చేస్తారా ఇలాంటి పనులు? మీరు ఇలా అస్తమానం భగవంతుణ్ణి ప్రతిరోజు తలుచుకుంటారా అంటే ఇదంత తేలిక అనుకుంటున్నావేమో. ఇలా ఇంత తేలిగ్గా అందరూ భగవన్నామాన్ని ప్రతిరోజు ప్రతి క్షణం తలుచుకుని భగవంతుని ఎందు ప్రీతి పొంది ఉండగలిగినటువంటి పరిస్థితినే పొంది ఉంటే శంకరాచార్యులు వారు జగత్తుని అడ్డుపెట్టి భజ అని అనవలసినటువంటి మాట ఎక్కడి నుంచి వచ్చింది అంటే ప్రహ్లాదుడు చెప్తాడు ప్రహ్లాదోపాఖ్యానంలో, ఇది ఇవ్వాల్టి అలవాటు కాదురా వీళ్ళకి, అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచున్మరల చెర్విత చెర్వినులైన వారికి జెచ్చెర పుట్టునే, పరులు చెప్పిననైన నిజేచ్ఛనైన కానలకు ఏగిననైన ఏమిచ్చిననైనా హరిప్రబోధములు.
ఏమి కొడుకు పట్టుకొచ్చి దిక్కుమాలిందో పంచ పెట్టక్కర్లేదు, అయినా మా అబ్బాయి మా అబ్బాయి మా అబ్బాయి అని ఎంత పొంగిపోతుంటాడో వీడు, వీడాస్తి కూడా వాడు పట్టుకుపోయి తగలెడతాడు. అయినా మా అబ్బాయి అండి అని అబద్ధాలు ఆడతాడు కొడుకు కోసం. ఎంత ప్రీతో. కానీ ఒక్కనాడు భగవంతుడి గురించి అలా నోరు చింపుకు మాట్లాడవే. ఒక్కనాడు భగవంతుడి గురించి స్టాప్, అన్ని కన్సెషన్స్, అన్ని షార్ట్ కట్లు, అన్ని బైపాస్లు ఎవరి దగ్గరికి వచ్చేసరికో తెలుసా అండి? భగవంతుడి దగ్గరికి. వాడు కూర్చుని ఒక్క అరగంట సేపు భగవన్నామాన్ని స్తోత్రం చేయడు. ఎందుకండి ఇక్కడ ఉండాలి కానీ ఇక్కడుంది మీ ఆవిడ గురించి చెప్పడం మాని మానవే చెప్తున్నావు. ఇక్కడ ఉంటే చాలట, మరి ఇక్కడ ఉంటే అది నోట్లోంచి వస్తుంది వాక్కుగా, మరి ఇక్కడ ఉంటే రాదే, ఎప్పుడు చెప్పవే. ఇది భగవంతుడి యొక్క ప్రసాదం అండి అనవే అనడు. నీకు ఒక ఉపకారం జరిగింది, ఆ ఉపకారం చేసిన సర్వేశ్వరుణ్ణి దర్శనం చేద్దామన్న కృతజ్ఞత నీకు కలగదే? కలగదు. ఎందుకు కలగదు? ఇది నా ప్ర నా ప్రజ్ఞ అని నీకు నమ్మకం. భగవంతుడన్నవాడున్నాడని నువ్వు చెప్తున్న మాట ముసుగు, నాటకం. నీకు లోపల ఆ పూనిక లేదు. ఉంటే ఆ భావన సంతతము తిరగాలి, అది తిరగట్లేదు, నీ జీవితం వృధా అయిపోతుంది. అందుకని భజ, అందుకని అను ఆ మాట. ఇది శంకరాచార్యులు వారి యొక్క సందేశం. ఆ నామం చెప్పరా ఉద్ధరింపబడిపోతావు. ఏ నామం చెప్తావు? ఇంకొక నామం ఇంకొక నామం అక్కర్లేదు. నీకు ఈ అలవాటు లేక ఏమైపోతున్నావో తెలుసా? భగవన్నామం చెప్పుకోవడం నువ్వు ఎప్పుడు ప్రారంభం చెయ్యలేదు ఎప్పుడు. దానివల్ల ఏమయ్యావు? అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై ఎప్పుడు విషయ సుఖాల్లో లంపటంలో పడిపోయి చచ్చుచు పుట్టుచున్మరల చెర్విత చెర్విణులైన వారికి. ఎంత గొప్ప మాట అండి. పొద్దున్నన్నం తింటాడు, మధ్యాహ్నం అన్నం తింటాడు, సాయంకాలం అన్నం తింటాడు. పొద్దున్న సంసారం, మధ్యాహ్నం సంసారం, సాయంత్రం సంసారం, రాత్రి సంసారం, లేస్తూ సంసారం, పొద్దున్న పిల్లలు, రాత్రి పిల్లలు, ఎప్పుడు సంసారంలో పడి సంసారంలో పుట్టి సంసారంలో చచ్చి మళ్ళీ సంసారంలో పుట్టి ఎన్ని మాటలైందిరా ఇప్పటికి నీకు? నువ్వు పట్టుకున్న సంసారం వల్ల ఇంతకన్నా కొత్తది ఏమైనా నువ్వు పొందావా? కానీ విచిత్రం ఏమిటో తెలుసా? అలా చెప్తే అందరూ భగవన్నామని చెప్పేస్తారు అనుకుంటున్నావా? జెచ్చెర పుట్టునే పరులు చెప్పిననైనా నిజేచ్ఛనైన ఏమిచ్చిననైనా కానలకు ఏగిననైనా హరిప్రబోధములు. అడవికి వెళ్ళిపోతే మాత్రం వాడు ప్రశాంతంగా ఉంటాడు అనుకుంటున్నారా? అక్కడ చెమట ఎక్కువ పట్టేస్తుంది వాడికి. ఏమైపోయిందో, రాజ్యం ఏమైపోయిందో, భార్య ఏమైపోయిందో, పిల్లలు ఏమైపోయారో, ఆశ్రమాలకు వచ్చేసాం, ఇక్కడ ఉండిపోయాం అని చెప్పి చింత మరీ ఎక్కువైపోయి, అక్కడే బీపీ ఎక్కువైపోయి, అక్కడే షుగర్ ఎక్కువైపోయి అల్లరపడిపోయే వాళ్ళు బోలంతమంది ఉంటారు. అసలు మనశ్శాంతి అనేటటువంటిది ఇక్కడ ఉండాలి. అందుకని అదిగో ఆ భక్తి నేర్చుకో. భజ గోవిందం గోవింద గోవింద గోవింద. శంకరుల నోటి వెంట అప్రయత్నంగా మూడు మాటలు పడిపోయింది ఆ మాట.
మూడు మాటలు ఏదైనా చెప్తే ఏమిటో తెలుసా అండి దాని అర్థం? అది పరమ సత్యము అని గుర్తు. మూడు మాటలు ఒకరు ఒకరి దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పారనుకోండి, అది సత్యము అని గుర్తు. అందుకే స్త్రీ మెడలో మంగళసూత్రం కట్టినా మూడే ముళ్ళు, ఇది సత్యము అని. అందుకని అంత పరమపావనమైనటువంటి సత్యమును నేను చెప్తున్నాను, నమ్ము నువ్వు. గోవిందా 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 అను అంటే ఇప్పుడు విన్న ఆయనకి ఒక భయం వెయ్యాలి. ఏమిటా భయం? అరెరే, మరి నా జీవితం ఇంతకాలం అయిపోయింది కదా, వృద్ధాప్యంలోకి వచ్చేసాను కదా, ఇంకా నేను ఇప్పుడు ఏం చెయ్యగలను? నేను ఇప్పుడు చెయ్యగలిగింది లేదు. పూజా మందిరంలోకి వెళ్ళి కూర్చోగలనా? కూర్చోలేను, కాళ్ళు మడుచుకోవు. పోనీ కూర్చుని ఓ దీపం వెలిగించగలనా? చేతులు వణికిపోతాయి, అగ్గిపుల్ల పట్టుకుంటే నా చెయ్యే కాలిపోతుంది. ఓ అగరత్తు వెలిగించి భగవంతుడి చుట్టూ తిప్పానా? కళ్ళు సరిగ్గా కనపడక ఆయన మూర్తి కొట్టి నిప్పురవ్వలు ఆయన పాదాల మీద పడతాయి. ఓ పువ్వు తీసి ఆయన మీద వేస్తానా? వణికిపోయి నా ఒళ్ళో పడిపోతాయి. ఇంకా నేనేం చేస్తాను? నేను చెయ్యగలిగిందేం లేదు అని బెంగ పెట్టుకుంటున్నావేమో. ఇది జగద్గురువులంటే కేవలం నిందించడం కాదు, కేవలం అసహ్యించుకోవడం కాదు, ఆచార్యుడైన వాడు మార్గాన్ని చూపిస్తాడు. అందుకని శంకరులు ఒక మాట చెప్తున్నారు, గోవిందా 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 అని మూడు మాటలు అనరా. ఈ గోవిందా అన్న మాటే శంకరాచార్యుల వారికి ఎందుకు జ్ఞాపకం వచ్చిందో తెలుసా అండి? ఇంత అజ్ఞానంలో పడిపోయి ఉన్నాడు ఈయన. అజ్ఞానాన్ని తొలగించగలిగినటువంటి గురువు దొరకలేదు, అందుకు నా జన్మ వృథా అయిపోయింది అని తన గురువులు గోవింద పాదాచార్యుల వారు గుర్తొచ్చారని చంద్రశేఖర పరమాచార్యులు వారు వ్యాఖ్యానంలో రాశారు. అందుకని తన గురువులు గోవింద పాదులు గుర్తొచ్చి అక్కడ గోవింద అన్న నామం పడింది. గురువు జ్ఞాపకానికి వస్తే రెండు గొప్ప ప్రయోజనాలు కలుగుతాయి. ఎప్పుడైనా సరే జ్ఞాపకం పెట్టుకోండి, ఈ మాట నేను చెప్పడం లేదు, పరమాచార్యుల వారు వ్రాశారు ఒక చోట వ్యాఖ్యానంలో. గురువుని తలుచుకుంటే రెండు సిద్ధిస్తాయి. ఒకటి వాక్కుకి శుద్ధి ఏర్పడుతుంది, రెండు హృదయమునకు శుద్ధి కలుగుతుంది. ఈ రెండు తక్షణం ఇవ్వగలిగినటువంటి వాడు గురువు ఒక్కడే. అందుకే మనం ఆచమనం చేసి పూజకి కూర్చున్నా మొట్టమొదట పూజ ప్రారంభం చేసే ముందు ఎవరికి నమస్కారం చేస్తామంటే గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః అని గురువుకి నమస్కారం చేసి పూజ చేస్తాం. మళ్ళీ పూజ అయిపోతే మంగళాశాసన పరైహి మదాచార్య పురోగమైహి, ఆ గురువుల యొక్క పరంపరకి నమస్కారం అని గురువుల యొక్క పరంపరకి మంగళాశాసనం చేస్తాం. అందుచేత ఒక్కసారి తన గురువుల్ని తలుచుకున్నారు. కాదు కాదు, అందులో ఏ నామము చేత మనము ఉద్ధరింపబడతామో చెప్తున్నారు శంకరులు. ఏమిటా నామం? గోవిందా గోవిందా గోవిందా. గోవిందా అన్న నామానికి మూడు ప్రత్యేకమైనటువంటి శక్తులున్నాయి.
ఏమిటో తెలుసా అండి అవి? దుస్వప్నే స్మర గోవిందం. ఏదైనా పీడకల వస్తే ఆ పీడకల యొక్క ఫలితము రాకుండా చూసుకోవాలి అంటే లేచి ఆచమనం కూడా చెయ్యక్కర్లేదు, ముఖం కూడా కడుక్కోక్కర్లేదు. మంచం మీద లేచి కూర్చుని మూడు మాటలు గోవిందా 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 అని పడుకుంటే ఆ వచ్చినటువంటి దుస్వప్నము యొక్క ఫలితము పరిహారం అయిపోతుంది, ఆ ఫలితము రాదిహ. రెండవ గొప్ప శక్తి ఆపద గట్టెక్కుతుంది. ఏదైనా చాలా ఆపదలో ఉన్నవాళ్ళు గోవిందా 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 అంటే ఆ ఆపద తీరుతుంది పూనికతో. మూడవది అహంకారం తీసేస్తుంది. లోపల అహంకారం పెరిగిపోతోందండి, నా తలకాయ వంచలేకపోతున్నాను, లోపల ఈగో ఈగో అంటుంటారు మన వాళ్ళు. లోపల నుంచి నా ఈగో యాక్సెప్ట్ చేయదండి అంటుంటాడు. ఎందుకు పనికి వస్తుంది ఆ ఈగో? కట్టెల్లో కాలడానికి తప్ప. అందుకని అదిగో అంత అహంకారం ఉన్నవాడు గోవింద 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 అని గోవింద.